బైక్ తీసుకురా, స్కూటీ తీసుకురా, స్కూటీ తీసుకురా, స్కూటీ తీసుకురా చెప్తా. ఆడొకరు ఆడొకరు వస్తుంటారు, మనం స్కూటీలో ఫాలో అవుదాం. స్కూటీ తీసుకురా, వీళ్ళు దాంట్లో పెట్టేసి మడకలవారిపల్లె బ్రిడ్జి కాడికండి పా. వీళ్ళు ఎంత పిల్లలే, వాళ్ళు ఏమైనా వెహికల్ ఎక్కిపోయినారా ఇట్లా? ఇదిగో వీళ్ళు పరిగెత్తన్నాడు, పరిగెత్తన్నాడు. పాప కొద్ది పాప ఉండు ఉండు. అటు సైడ్ బా, వాళ్ళని కవర్ చేసుకో. ఒక్క నిమిషం స్లో. ఓకే, ఎవడో ఇద్దరు వస్తున్నారు. అడిగి బా, స్టేజ్ కాడికి వస్తున్నాం. ఈడ అదో సిఐ కొత్త వెహికల్ అంటే ఏడుంది కొత్త వెహికల్.
కొద్దిగా జూమ్ అవుట్ చెయ్య. ఎవరు? సార్, మీరు అటు పక్క రండి సార్.
అందరూ రండి. బాబు.
సైడ్ సైడ్ ఉండండి, అటు సైడ్ ఇటు సైడ్.
కవర్ చేయండి మా.
కొద్దిగా వెనక్కి రండి.
కనపడే విధంగా కవర్ చేయండి.
కొద్దిగా ముందు రండి. సార్, మీరు కొద్దిగా, మీరు కూడా ఇటు.
కొంచెం.
ఓకే.
అమరవీరుల దినోత్సవ వారోత్సవంలో భాగంగా ఈరోజు 3 KM run అనేది ప్రారంభించడం జరిగింది. మన దుర్గా మిలిటరీ అకాడమీకి సంబంధించిన స్టూడెంట్స్, తర్వాత వీరారెడ్డి కాలేజీకి సంబంధించిన స్టూడెంట్స్, తర్వాత నాగభూషణం కాలేజీకి సంబంధించిన స్టూడెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారందరూ కూడా ప్రైజ్ మనీ మన మిలిటరీకి సంబంధించిన ట్రైనింగ్ అకాడమీకి సంబంధించిన students first, second, third prize, fourth prize కూడా వాళ్ళు కైవసం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క 3 km రన్నింగ్లో ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ వాలంటరీగా ఈ యొక్క పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఇన్స్టిట్యూషన్కి మరియు వీరారెడ్డి కాలేజ్ స్టూడెంట్స్కి, తర్వాత నాగభూషణం గారి స్టూడెంట్స్ అందరికి కూడా మా పోలీస్ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.